హలో, అందరికీ నమస్కారం. మీరు అందరూ చూసే ఉంటారు భవానీపురంలో ఏం జరుగుతుందో అన్నది. విజయవాడలో బుల్డోజ్ రాజ్, ప్రజాశక్తి, విజయవాడ సిటీ ప్రజాశక్తి పత్రికలో వచ్చిందండి. ఆ ఫోటో చూస్తే హృదయ విదారకంగా ఉంది. చూడండి, విజయవాడలో బుల్డోజ్ రాజ్, సుప్రీంకోర్టు స్టే విధించిన ఇళ్ల కూల్చివేత. సుప్రీంకోర్టు స్టే విధించిన ఇళ్ల కూల్చివేత, ముఖ్యమంత్రి నివాసం వద్ద బాధితుల నిరసన. ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ వంటి బీజేపీ పాలిత రాష్ట్రాల్లో కొనసాగుతున్న బుల్డోజ్ రాజ్ తరహాలో విజయవాడలో బుధవారం ఇళ్ల కూల్చివేతలు చోటు చేసుకున్నాయి. సుప్రీంకోర్టు స్టే విధించినప్పటికీ ఆ ఉత్తర్వులు వచ్చేలోగానే ఆగమేఘాల మీద అధికార యంత్రాంగం ఇళ్లను కూల్చివేసింది. దీనిని నిరసిస్తూ బుధవారం రాత్రి ఉండవల్లిలోని ముఖ్యమంత్రి చంద్రబాబు నివాసం వద్ద బాధిత ప్రజలు ప్లకార్డులు ప్రదర్శించారు. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం విజయవాడలోని భవానీపురం బోజీనగర్ కరెంట్ ఆఫీస్ రోడ్లోని 42 ఇళ్లను అధికారులు కూల్చివేశారు. Sri Lakshmirama cooperative society building society స్థలదారులకు అనుకూలంగా కోర్టు తీర్పు రావడంతో బుధవారం ఉదయం సుమారు 200 మంది పోలీసులు బలగాల నడుమ భవనాలను నేలమట్టం చేశారు. 2001లో అబ్దుల్ మజీద్ అనే వ్యక్తి 2.17 ఎకరాల స్థలాన్ని విక్రయించారు. సో సుప్రీంకోర్టు స్టే విధించిన ఆగమేఘాల మీద 200 మంది పోలీసులు వచ్చి 40 ఇళ్లను కూల్చివేశారంట. 42 ఇళ్లను కూల్చివేశారంట. ఈ సంఘటనను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేమంతా తీవ్రంగా ఖండిస్తున్నాం. బాధితులకు అండగా ఉంటాం. బాధితులు వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని ఎయిర్పోర్ట్ వద్ద వారు జగన్మోహన్ రెడ్డి గారికి సమస్యను వివరించారు. మా పార్టీ నాయకులంతా కూడా వెళ్ళి అక్కడ బాధితులకు అండగా నిలిచారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. బాధితులకు న్యాయం జరిగేలాగా వీలైనంత పోరాటం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మా నాయకులు బాధితుల పక్షాన ఎప్పుడూ నిలబడతారు. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే అండి, ఇప్పటంలో ప్రహరీ గోడ, ఆ ప్రహరీ గోడలు కూడా అనుమతులకు లోబడి కట్టలేదు. గవర్నమెంట్ స్థలంలోకి వాళ్ళు ఎక్స్టెండ్ చేశారు ప్రహరీ గోడల్ని. మీరు ఆ ప్రహరీ గోడల్ని మీరు కూల్చివేయండి, మీ స్థలం వరకు మీరు కట్టుకోండి అని చెప్పేసి అంతకుముందు గవర్నమెంట్ 2-3 సార్లు నోటీసులు కూడా ఇచ్చింది. వాళ్ళు పట్టించుకోలేదు ఇప్పటం గ్రామస్తులు ఆ నోటీసుల్ని. తరువాత కూల్చుతున్నామని చెప్పి మరీ వెళ్ళి కూలిస్తే పవన్ కళ్యాణ్ కారు మీద కవాతు చేస్తూ ఎంత నానాయాగి చేశాడో మనమంతా చూసాం. మట్టి కొట్టుకొని పోతారు, ఈ మట్టి సాక్షిగా చెప్తున్నాను, అది ఇది అని చెప్పేసి ఏంతో అసలు కారు మీద కవాతు చేస్తే అది పెద్ద నేరం అండి, అది తప్పు, that's illegal. అతన్ని చూసి 10 మంది ఇన్ఫ్లుయెన్స్ అయ్యి ప్రాణాలు కోల్పోతే ఎవరిది బాధ్యత?
అంటే అప్పట్లో మనం ప్రతిపక్షంలో ఉన్నాం, అధికారంలోకి రావాలంటే ఇటువంటి స్టంట్లు చేయాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ కారు మీద కవాతు చేసి నానాయాగి చేస్తే తర్వాత సుప్రీంకోర్టు వాళ్ళు కూడా ఆ గ్రామస్తుల్ని తప్పు మీదే అని చెప్పారు. ఒక్కొక్కరికి మా సుప్రీంకోర్టు సమయం వృధా చేసినందుకు ₹1,00,000 డబ్బు కట్టమని ఏదో సమ్ తీర్పు వచ్చింది. తీర్పు గవర్నమెంట్కి అనుకూలంగా సుప్రీంకోర్టులో కూడా వచ్చింది. ఈరోజు సుప్రీంకోర్టు స్టే విధించిన ఇళ్ల కూల్చివేత పవన్ కళ్యాణ్ అధ్యక్షతన జరిగింది. ఎందుకంటే వాళ్ళ ప్రభుత్వమే కూల్చివేసింది. మరి పవన్ కళ్యాణ్ ఎక్కడ? కారు మీద కవాతులు లేవా? మట్టి కొట్టుకొని పోతారని పిసకడాలు ఉండవా? అసలు అటు పక్కకు కూడా రాడు, అక్కడ ఏం జరగనట్లు నాటకాలు ఆడతాడు. పవన్ కళ్యాణ్ అందులో సిద్ధహస్తుడు. తుర్రుమని పారిపోవడం పవన్ కళ్యాణ్ నైజం. మళ్ళా బయటకు వస్తాడు ఒక 6 నెలల తర్వాత ఎప్పుడో వచ్చేసి నాకు క్షమ తక్కువ, నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళపైన రెచ్చిపోతాను అనేది వాళ్ళ ఈ సైనికులు ఉంటారు కదండి, జన సైనికుల్ని వాళ్ళని రెచ్చగొట్టేది. రోజు ఒక్కొక్క డిఫరెంట్ కలర్ కాస్ట్యూమ్లో వస్తాడు. సినిమాకు రీల్కి కాస్ట్యూమ్ మారుతారు కదండి, ఆ టైప్లో వచ్చేది 2-3 సార్లు నెలకి. ఆ వచ్చినప్పుడు కొత్త కొత్త కాస్ట్యూమ్స్ వేసుకొని వస్తాడు, కొత్త కొత్త హెయిర్ స్టైల్స్ వస్తాడు, వాళ్ళను ఏదో ఒకటి రెచ్చగొడతారు. ఒక 4 ఫోటో షూట్లు జరుగుతాయి. ఆ ఫోటోలు పెట్టుకొని జన సైనికులు వాళ్ళు రెచ్చిపోతారు, చూసారా మా అన్న హీరో మెటీరియల్, హీరో మెటీరియల్ అంటారు. ఆయన వెళ్ళిపోతాడు. ఎలా వెళ్తాడు? ప్రజల సొమ్ముతో ప్రతిరోజు విమానాలు, హెలికాప్టర్లు. అది ఈ ప్రభుత్వంలో జరుగుతుంది. ఇప్పుడు సుప్రీంకోర్టు స్టే విధించిన ఇళ్ల కూల్చివేత అని చెప్పేసి ప్రజాశక్తి వాళ్ళు రాశారండి. సుప్రీంకోర్టు స్టే విధించిన తర్వాత ఇల్లు ఎలా కూలుస్తారు? అది అక్రమం. పాపం వాళ్ళు రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడి ఇటుక ఇటుక పేర్చుకొని వాళ్ళు ఇల్లు కట్టుకొని ఉంటారండి. ఆ ఇళ్లను కూలిస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్తారు బాధితులు? ఆగమేఘాల మీద 200 మంది పోలీసులను పెట్టి ఇల్లు కూల్చాల్సిన అవసరం ఏముందండి? చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. బాధితులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో పాటు రాష్ట్రంలోని ప్రజలందరూ కూడా అండగా ఉంటారు. ఈ ప్రభుత్వం చేస్తున్న కుట్రపూరిత కార్యక్రమాల్లో ఎంతోమంది అభాగ్యులు బలవుతున్నారు, వారు సర్వం కోల్పోతున్నారు. ఇది తీవ్రంగా ఖండించాల్సిన విషయం. రాజకీయాలకు అతీతంగా అండి ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చేసి ఆ 42 ఇళ్లల్లో ఉన్న వాళ్ళల్లో తెలుగుదేశానికి జనసేన కూడా ఓటేసింటారు. రాజకీయాలకు అతీతంగా ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. తెలుగుదేశం వాళ్ళు రావాలి, జనసేన వాళ్ళు రావాలి, వీటిని ఖండించాలి. సుప్రీంకోర్టు స్టే విధించిన ఇళ్ల కూల్చివేత అంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ని ధిక్కరించడమే. ప్రజాస్వామ్యం నడి రోడ్డుపైన అపహాస్యం పాలవుతుంది ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు. పవన్ కళ్యాణ్ గారు మేల్కోండి. మేము కారు మీద కవాతు చేయమని మేము అడగం, కానీ వచ్చి ప్రజలకు అండగా నిలవండి, వారికి న్యాయం చేయండి. అధికారం మీ చేతిలో ఉంది. ఇప్పుడు మట్టి కట్టుకుని పోతారు, నేను మెడలు రుద్దుతాను, పొర్లిచి పొర్లిచి కొడతాను, చెప్పు చూపిస్తాను, మీ ఇంటికి వస్తాను, మీ ఇంటికి వచ్చేసి ఎగిసెగిసి తంతాను, హీరోల్లాగా తంతాను, కరాటే పోజులో తంతాను, కుంఫు పోజులో తంతాను, పల్టీలు పల్టీలు కొడుతూ తంతాను. ఇవన్నీ ఈ డైలాగులు వద్దు, ఈ రొచ్చు డైలాగులు వద్దు, ఈ పుచ్చు డైలాగులు వద్దు. విని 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 ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు విసుగొస్తుంది. చేతనైతే మీకు అధికారం ఉంది, వారికి సాయం చేయండి. అంతే తప్ప ఇలా 200 మంది పోలీసులు పెట్టి, వాళ్ళు భారతీయులే అండి, వాళ్ళేం సంఘ విద్రోహ శక్తులు కాదు. వాళ్ళ ఇళ్లను కూల్చివేయడం తప్పు. నేను ఎవరిది తప్పు ఎవరిది రైట్ అన్నది కూడా నేను మాట్లాడట్లేదండి, ఎందుకంటే అందులో ఎవరిది కరెక్ట్ తప్పు అన్నది డిసైడ్ చేయాల్సింది మనం కాదు. కానీ సుప్రీంకోర్టు స్టే విధించింది అని చెప్పేసి ప్రజాశక్తి పేపర్లో క్లియర్గా రాశారు. స్టే విధించినా ఎలా కూలుస్తారు అన్నది మేము మాట్లాడుతున్నాం. ఒక్కసారి పవన్ కళ్యాణ్ కళ్ళు తెరిచి, మళ్ళీ కారు మీద కవాతులు అవసరం లేదు, ఎలాగోలా పోనీ ప్రజల డబ్బుతోనే స్పెషల్ ఫ్లైట్లలో స్పెషల్ హెలికాప్టర్లో అక్కడ ఒక హెలిప్యాడ్ వేసుకొని, ఎందుకంటే ఇప్పుడు మైదానం క్లియర్గా ఉంది, ఇల్లు కూల్చేశారు కదా, అక్కడే హెలిప్యాడ్ వేసుకొని వచ్చేసి ఫోటోషూట్లు తీసుకో. మీ వాళ్ళను ఆ ఫోటోలు తీసుకొని వాళ్ళను ఊరేగమను, మాకేం అభ్యంతరం లేదు. కానీ వాళ్ళకు న్యాయం చేయమని మాత్రం అడుగుతున్నాం.